హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేనైతే మా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చాను. మా పిల్లలకు హాలిడేస్ ఇస్తూనే. ఇక్కడైతే పెద్దమ్మ స్వామి టెంపుల్, పెద్దమ్మ అమ్మవారి టెంపుల్ మా అమ్మ వాళ్ళ ఊర్లో చాలా ఫేమస్. నేనైతే నాకు కొంచెం ముక్కు ఉన్నింది ఉగాదికి. ఇక్కడ ఏంటంటే ఉగాదికి చాలా బాగా జరుగుతుంది అమ్మవారికి. కాకపోతే ఉగాది అప్పుడు ఎగ్జామ్స్ అయిపోక మా పిల్లలకి నేను రాలేకపోయాను. సో ఉగాది టైంలో ఎవరైతే కోళ్ళను అట్లా పెట్టుకోలేని వారు ఆ ఉగాది నెలలో మంగళవారం కానీ ఆదివారం కానీ పెట్టుకుంటారు. నేనైతే మొక్కుకునేంటి కోడిని పెట్టుకోవాలని. సో నాకు కుదరక ఈరోజు మంగళవారం పెట్టుకున్నాను. ఉగాది నెలలో పెట్టుకోవచ్చు కాబట్టి. ఇక్కడైతే దీపం పెట్టేసి తర్వాత టెంకాయ కొట్టేసి అగరబత్తులు వెలిగించానండి. అమ్మవారు అయితే మనం ఏం కోరుకుంటామో అవి బాగుంటాయి. మా అమ్మకైతే అమ్మవారు ఒళ్ళోకి కూడా వస్తారు. ఇంకా ఈ మధ్య రావట్లేదు కానీ మా చిన్నప్పుడైతే చాలా వచ్చేటోళ్ళు. మా ఇంటి నుండి మా అమ్మ ఏమన్నా ఆటలు కానీ గండా దీపం కానీ మోస్తే అయితే అసలు ఇంకా మా అమ్మ కంపల్సరీ ఒళ్ళోకి వస్తారు. అసలు అమ్మవారు అయితే మా అమ్మకైతే బాగా బాగా ఇష్టదైవం అన్నమాట. ఇంకా నేనైతే ఇక్కడ మొక్కుకున్న తర్వాత మేమైతే ఈ కట్టెల పొయ్యి మీద నాటుకోడి చేశానండి. ఇక్కడైతే చాలా బాగా కుదిరింది. ఎట్లయినా పల్లెటూరులో మనకు ట్రెడిషనల్గా మనకు అన్ని చోట్ల కుదరదు కదా, ఇట్లా చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఫస్ట్ అయితే ఈ మంట అడ్జస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే గిన్నె పెట్టేసి ఆయిల్, పచ్చిమిర్చి, ఆనియను, బగారా సామాన్ వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత ఇక్కడ నేను రోట్లో దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసాను అనమాట. మా ఇంట్లో కొత్తిమీర లేదు. ఇంకొకటి ఏంటంటే కొత్తిమీర ఇక్కడ అప్పటికప్పుడు దొరకదు, వేరే వేరే దూరం దూరం షాపులలోనే దొరుకుతుంది. సో ఇంకా కొత్తిమీర లేక ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అవన్నీ బాగా పసుపు కూడా వేసి బాగా వేయించాలి, కొంచెం బాగా ఫ్రై చేయాలి. ఈ మంటను అనేది కింద ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవాలండి. కట్టెల పొయ్యి మీద ఏంటంటే మనకు సెగ వస్తుంటుంది, అయినా కూడా మనం కొంచెం బాగా చూసి అడ్జస్ట్ చేసుకోవాలి. కాకపోతే ఏంటంటే దీని టేస్ట్ ఈ పొగ ఎంత వచ్చినా కూడా ఈ కట్టెల పొయ్యి మీద చేసే టేస్ట్ వేరు ఉంటుంది. మనం కొంచెం కష్టపడాల్సింది వస్తుంది. కానీ కాకపోతే
కట్టెల పొయ్యి మీద కొంచెం చూసుకొని వండాలి, ఎందుకంటే కింద మంట ఎక్కువైందనుకో ఈ పోపు అనేది టకటక మాడిపోతుంది. తర్వాత ఇక్కడైతే నేను పసుపు వేస్తున్నాను. పసుపు వేసి అన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ బాగా బాగా
బాగా వేగి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చినాక ఇదైతే మేము పెట్టిన కోడి అండి. ఇది నాటుకోడి, వేరే వాళ్ళు వచ్చి కట్ చేయించుకోవాలి. కట్ చేయించుకున్న తర్వాత ఇది అనేది ఇందులో వేసేసి బాగా ఫ్రై చేయాలి. ఫస్ట్ అయితే కొంచెం ఎల్లో కలర్లో మంచిగా ఫ్రై అయ్యి కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేయాలి మూత పెట్టేసి. కానీ ఎట్టి పరిస్థితుల్లో మనం పక్కకు పోవద్దండి కట్టెల పొయ్యి మీద, ఎందుకంటే గ్యాస్ మీద అయితే సిమ్లో పెట్టేసి వెళ్ళిపోవచ్చు. బట్ ఇదైతే మనం అన్ని దగ్గర పెట్టుకొని అక్కడే కూర్చోవాలి, ఎందుకంటే మంట కొంచెం అటు ఇటు అయిపోయినా కూడా కింద అడుగంటిపోతుంది. ఎందుకంటే ఈ సెరవలు కొంచెం బాగా మందం ఉండదు, ఒక రకంగా పల్చగా ఉంటాయి. ఎంత పల్చగా ఉన్నా మన గ్యాస్ పొయ్యి కంటే కట్టెల పొయ్యి మంట ఎక్కువ వస్తుంది. సో చూసుకొని అక్కడనే ఉండాలి. ఇప్పుడు ఇట్లా ఆయిల్ పైకి తేలిన తర్వాత మీకు తగినంత కారం వేసుకోవాలి. నేనైతే కొంచెం మా అమ్మ వాళ్ళది కారం ఘాటు ఉంది, ఒక 2 స్పూన్లు వేసాను. స్పూన్లు వేసిన తర్వాత నేను మీకు బిర్యానీ చేసేటప్పుడు చూపించినాను కదా, అన్ని మసాలాలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఆ మసాలా పౌడర్ తెచ్చుకున్నానండి నేను ఊరు నుండి. ఇక్కడ అన్ని మసాలాలు దొరకవు పల్లెటూరులో. సో తర్వాత ఉప్పు వేసి
తర్వాత అంత బాగా ఫ్రై చేయండి ఆయిల్లో. ఇలా బాగా ఫ్రై చేసినాక మీకు గ్రేవీ అడ్జస్ట్ అయ్యన్ని కొంచెం 10 మినిట్స్ అన్నా కంపల్సరీ ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి, పచ్చివాసన పోవాలి కారం అనేది. ఆ తర్వాత మీకు గ్రేవీ ఎంత అడ్జస్ట్ కావాలన్నా అంత అడ్జస్ట్ అయ్యన్ని వాటర్ పోసుకోండి. నాటుకోడి ఏంటంటే కొంచెం గ్రేవీ పులుసు పులుసు ఉన్నా చాలా బాగుంటుందండి. కొంచెం ఎక్కువే ఒక 2-3 గ్లాసులు, ఎందుకంటే ఇది కట్టెల పొయ్యి మీద ఇంకే కొద్ది వాటర్ ఇంకిపోతాయి. నీకు కుక్కర్లో ఉడికినట్టుగా నీళ్ళు అట్లనే ఉండవు. ఎందుకంటే మనం ఎన్ని నీళ్ళు పోసుకున్నా నీళ్ళు పోసినా కూడా అవి ఆవిరి అయిపోతూనే ఉంటాయి. సో గ్రేవీ అడ్జస్ట్ అయ్యేలాగా చేయండి. ఇక్కడ నేను కలిపేటప్పుడైతే మా నాన్న మా పాపను ఎవరో వీడియో తీశారు. నేను వీడియో తీయమంటే అసలు మా నాన్న అయితే ఎప్పుడు దేనికి తొందరగా వలికేటోడు కాదు, కానీ ఈ మధ్య అయితే చాలా బాగా హెల్ప్ చేస్తున్నాడు. నేను చేస్తుంటే మంచిగా వచ్చిందా లేదా, చేయనీకి వస్తుందో లేదో అని. మా నాన్నకి నేను చేసే వంటలు అంటే చాలా బాగా ఇష్టము, మా అమ్మ చేసే వంటల కంటే. నేను ఏం చేసినా బాగా చేసినవరా పెద్దోడా అని తింటాడు. సో ఇక్కడైతే వీడియో మా నాన్నే తీసినాడు. ఇంకా నేను చూస్తూ ఉన్నా. మనం ఏంటంటే పక్కకు బోనికే ఉండదు, అక్కడే ఉండి ఉడికించుకుంటూనే ఉండాలి. బాగా ఉడికిన తర్వాత ఎప్పుడైతే ముక్క కొంచెం ఎముక నుండి పక్కకు వచ్చి కొంచెం ఇది కొంచెం టైం పడుతుందండి. కంపల్సరీ ఒక 10-20 మినిట్స్ అయితే కంపల్సరీ పడుతుంది. వాటర్ పోసిన తర్వాత కూడా కంపల్సరీ ఒకసారి తీసి చూసి అది తీసిన తర్వాత ఉడికింటేనే దించాలి. నేను దించే ముందు ఒక్క రవ్వ ధనియాల పొడి వేసిన. యాక్చువల్గా మా సైడ్ కొబ్బరి వేస్తారు కానీ నేను వేయలేదు. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ కర్రీ. తర్వాత అయితే నేను బగారన్నం చేశాను. బగారన్నం కూడా ఇది పెద్ద డేక్ష. ఫస్ట్ నుండి అన్ని వేనికి ఇక్కడ సెగకు పొయ్యి దగ్గర పెట్టి చూపినికి కుదరలేదు. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసి బగారా సామాన్లు అన్నీ వేసి పచ్చిమిర్చి చీలికలు, ఆనియన్స్, టమాటాలు అన్నీ వేసేసానండి. అన్నీ వేసేసి కొంచెం బ్రౌన్ కలర్లో ఆనియన్స్ అయ్యేంత వరకు చాలా బాగా కొంచెం టైం ఫ్రై చేశాను. మంట ఎక్కువ మండుతుందని దూరం నుండి చూసి తీసింది మా పాప. సో ఇక్కడైతే బాగా ఫ్రై చేసినాక బియ్యం ముందే నానబెట్టుకోండి. మీరు ఎన్ని గ్లాసుల బియ్యం తీసుకుంటే అన్ని గ్లాసుల బియ్యానికి ఒకటికి రెండు కరెక్ట్గా మీరు ఎన్ని గ్లాసులు, 3 గ్లాసులు తీసుకుంటే 3 గ్లాసులకు 6 గ్లాసులు అలా వాటర్ పోసుకోండి. నేనైతే ఇక్కడ 5 గ్లాసుల బియ్యం వండాను. సో 5 గ్లాసులకు కరెక్ట్ 10 గ్లాసుల వాటర్ పోసుకున్నానండి. ఈ వాటర్ అన్నీ పోసుకున్న తర్వాత ఈ వాటర్ అనేవి బాగా ఇట్లా సెగ మీద మరిగేటప్పుడు బియ్యం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ బియ్యం వీడియో క్లిప్ మర్చిపోయినట్టున్నాను, మా పాప తీయడం మర్చిపోయింది. ఇంకా డైరెక్ట్ అన్నం అయినాక నేను వీడియో తీసాను, సో మిస్ చేశాను. మీకు కావాలంటే మళ్ళీ ఒకసారి వీడియో పెడతానండి. సో ఇదైతే వ్లాగు నాటుకోడి కర్రీ విత్ బగారన్నము. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫస్ట్ అయితే లైక్ చేయండి, లైక్ చేసిన తర్వాత షేర్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి.